అందరికీ నమస్కారం. యాత్ర నెక్స్ట్ ఛానల్కి సుస్వాగతం. ఈరోజు అయితే మనం కొన్ని రకాల మామిడి మొక్కలు అయితే చూడబోతున్నాం. ఆల్మోస్ట్ ఒక 30 రకాలు అయితే మనం మీకు అయితే చూపించబోతున్నాను, చూద్దాం రండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మాత్రం మన ఛానల్ అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇమాం పసంద్ అయితే ఉందన్నమాట. ఈ ఇమాం పసంద్ కూడా కొంచెం స్వీట్గానే ఉంటుందంటే వీళ్ళు చెప్తున్నారు అనమాట. నేను పక్కనే మీకు పిక్చర్ కూడా ఇస్తున్నాను, ఒకసారి చూడండి అది ఎలా ఉంటుంది అనేది. వీళ్ళు అడిగితే నాకేం చెప్పారంటే, ఆల్మోస్ట్ ఇప్పుడు వీళ్ళు నేను చూపించబోయే రకాలన్నీ కూడా మీకు స్వీట్గానే ఉంటాయి. ఒక పునారస్ అండ్ ఆల్ టైమ్ మ్యాంగో మాత్రమే కొంచెం పులుపు ఉంటుంది. ఆల్ టైమ్ మ్యాంగో, ఇంకా పునారస్ అంటేనే ఆబ్వియస్లీ మనకు పులుపు ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా, ఇప్పుడు ఇదంతా ఇమా పసంద్ అనమాట. ఈ ఇమా పసంద్ కూడా మంచి ఫుల్ స్వీట్. దీని కాస్ట్ అయితే మాత్రం ఇక్కడ 250 రూపీస్ పడుతుంది. బ్యాగ్ సైజ్ అయితే మాత్రం ఇది ఏంటి అంటే 15 సైజ్ అనమాట. ఇదిగోండి బంగినపల్లి, సారీ 13 సైజ్ అట బంగినపల్లి. ఇవన్నీ కూడా బంగినపల్లి అనమాట. ఇవన్నీ కూడా 13 సైజు. ఇవన్నీ కూడా 250 రూపాయలు అయితే పడుతున్నాయి అనమాట. ఈ బంగినపల్లి కానీ ఇమా పసంద్ కానీ ఇవన్నీ కూడా మనకి 250 రూపీస్ పడతాయి. ఇవన్నీ కూడా చూడండి, ఇవి పెద్ద చెట్లు అనమాట. 13 సైజ్ బ్యాగ్ అంటే కొంచెం పెద్దదిగా ఉంటుంది. రిమైనింగ్ అన్నీ కూడా ఇంకా కొంచెం తక్కువ మనకి ప్యాకెట్ సైజ్ తగ్గి కొన్ని కూడా కొంచెం కాస్ట్ కూడా రెడ్యూస్ అవుతుంది. ఇవైతే మీకు మనకైతే ఏంటంటే డ్యామ్ షూర్గా మంచిగా వస్తాయి అన్నమాట, ఇబ్బంది లేకుండా. ఇక్కడ ఏదైనా రాశారని చూశాను, బట్ ఇక్కడ ఏం రాయలేదు. ఇవన్నీ కూడా ఆల్రెడీ సెట్ అయిన మొక్కలు. ఆల్మోస్ట్ ఇప్పుడు మీకు చూపించబోయేటన్నీ కూడా అన్నీ సెట్ అయిన మొక్కలు అనమాట. ఇప్పుడు ఇంకా మనం అనేక రకాలు చూద్దాం. ఇంకా ముందు ముందు చాలా మంచి వెరైటీలు వస్తాయి. మన ఛానల్ అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో వెరైటీ ఉంది. దీని పేరు ఇక్కడ అన్నీ రాస్తున్నారనమాట. కలేపాడు మామిడి అంట. దీని పిక్చర్ కూడా పక్కన ఇస్తాను చూడండి. ఈ కలేపాడు మామిడి మీకు చూడండి, కింద వచ్చేసి ఇప్పుడే డిఏపి వేస్తున్నారనమాట. అంతా కూడా అంటే ఇంకా మంచిగా రావడానికి. వీటి ఆకులు చూడండి ఎలా ఉన్నాయి, చాలా సింపుల్గా, చాలా సన్నగా, చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా అంతే. ఈ కలేపాడు మామిడి మొత్తం కూడా కంప్లీట్గా మనకి చాలా ఆకు సైజ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ దీని కాస్ట్ అయితే మాత్రం మనకి 300 రూపీస్ పడుతుంది. ఇదే సైజ్ బ్యాగుల్లో మనకి 250 ఉన్నాయి అండ్ 300 ఉన్నాయి. ఇవైతే మనకి 300 పడుతుంది అనమాట. అండ్ ఈ పక్కన వచ్చేసి రుమానీ మామిడి ఉన్నాయన్నమాట. ఈ రుమానీ మామిడి ఎలా ఉంటాయో కూడా నేను పక్కన ఒకసారి పిక్చర్ ఇస్తాను, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. అక్కడ చూడండి, వీటి ఆకు అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎలా అంటే మనకి పునారస్తో కంపేర్ చేస్తే, లేదంటే మనకి పల్లికాయలతో బంగినపల్లితో కంపేర్ చేస్తే వీటి ఆకులు కొంచెం పొడుగుగా, వెడల్పుగా, కొంచెం మనకి ముడుచుకున్నట్టుగా కనిపిస్తాయి అన్నమాట. అదే ఈ రుమానీ వెరైటీ అయితే మాత్రం. అండ్ ఇక్కడ ఈ డ్రాగన్ ఫ్రూట్ చూడండి, ఏంటి బ్రో మామిడి మొక్కల్లో డ్రాగన్ ఫ్రూట్స్ చూపిస్తున్నాం అనుకుంటారేమో, ఇవి పక్కనే ఉన్నాయన్నమాట. సో అందుకని చూపిస్తున్నాను. ఇది చూడండి, విరిగిపోయింది ఆల్రెడీ. ఇంకైతే మాత్రం మన రిమైనింగ్ వెరైటీస్ ఏవైతే ఉన్నాయో మామిడి, అవైతే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందైతే మాత్రం ఈ డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి. ఇక్కడ చూడండి, ఇంకొక వెరైటీ ఉంది. ఇవన్నీ కూడా యాక్చువల్గా నేను ఇవి చూస్తున్నప్పుడు ఇక్కడ ఈ ఓనర్ వచ్చారనమాట. వీటికంటే కూడా ఇంకా ఆపోజిట్ సైడ్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా చూపించండి అని అంటే ఆ ఓనర్ గారు నన్ను అడిగారనమాట. సో అందుకని చెప్పేసి అవి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, సువర్ణరేఖ. యాక్చువల్గా ఈ సువర్ణరేఖ కూడా ఎలా ఉంటాయి నేను పక్కన పిక్చర్ ఇస్తున్నాను, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఈ సువర్ణరేఖ ఉండేటువంటి ఇంకో స్పెషల్ ఏంటి అంటే మనం అబ్జర్వ్ అంటే మనం ఐడెంటిఫై చేయడానికి ఆకులు కొంచెం కలర్స్ చేంజ్ అవుతాయి, రెడ్ కలర్లో ఉంటాయి. వచ్చేటువంటి చిగుర్లు ఏవైతే ఉన్నాయో అక్కడ మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి ఇంకోటి ఏదో ఉంది, ఆల్ఫాన్సో అనమాట. ఈ ఆల్ఫాన్సో కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దాకా మీకు చూపించిన 250 రూపీస్. ఈ ఆల్ఫాన్సో మాత్రం మనకి 300 రూపీస్ పడుతుంది. ఎందుకంటే ఈ ఆల్ఫాన్సో అనేది కొంచెం స్వీట్ వెరైటీ అంట, చాలా బాగుంటుంది. అండ్ దీన్ని మనం కుండీల్లో కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. బట్ అది ఎంతవరకు నిజం అనేది మన ఎవరైనా వేస్తుంటే మాత్రం నాకు ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ కూడా ఇది యూజ్ అవుతుంది అనమాట. నిజంగా వస్తుందా రాదా అనేది. రాకపోతే ఎవరైనా వేయాలనుకునే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకొని వేసుకోండి. వచ్చేలా ఉంటే మాత్రం మనం హ్యాపీగా వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి కేసరి మామిడి. ఈ కేసరి మామిడి కూడా మంచి స్వీట్ రకం అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈ పక్కనే పునరసం అనమాట. ఇదిగోండి ఇవి వచ్చేసి కేసరి. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు కనిపించేటి మొత్తం కూడా కేసరి అనమాట. ఈ కేసరి కూడా ఏంటంటే కొంతమంది దీన్ని ఊరగాయగా కూడా వాడతారు అనమాట. ఊరగాయలో వేసుకోవడానికి కూడా యూజ్ చేస్తారు. పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం లైట్గా పులుపు ఉంటుందంట. అంటే ఇక్కడ చూడండి పెద్ద రసాలు, ఇంకా వీటి గురించి చెప్పబడలేదు. నాకు తెలిసి చొక్కాలు చించేసుకుంటారు ఈ పండ్ల కోసం. ఈ చిన్న రసాలు పెద్ద రసాలు ఏంటంటే మనకు పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం పులుపు ఉంటాయి. స్వీట్ అంటే పండు మాగే అంటే మాత్రం కొంచెం పీచు పీచుగా అసలు బీభత్సమైన స్వీట్ ఉంటుందన్నమాట. చాలామంది దీనికి బంగినపల్లి కంటే కూడా వీటికి ఎక్కువగా ఫ్యాన్స్ ఉంటారు, ఈ పెద్ద రసాలకి చిన్న రసాలకి. ఎందుకంటే వీటి యొక్క టేస్ట్ ఆ రేంజ్లో ఉంటుంది కాబట్టి. మీలో ఎంతమందికి పెద్ద రసాలు చిన్న రసాలు అంటే ఇష్టమో నాకు కింద కామెంట్ చేయండి. ఇవేమో కొత్తపల్లి కొబ్బరి. ఎందుకు కొత్తపల్లి కొబ్బరి అని పేరు అంటే ఇవి కాయ కూడా కొంచెం కొబ్బరి తింటే ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంటుంది అనమాట. టేస్ట్ కాదు, ఆ నమలడానికి ఆ ఫీల్ అనేది కూడా కొబ్బరిలాగా ఉంటుంది. పండు మాగిన తర్వాత ఆబ్వియస్లీ చాలా బాగుంటుంది అనమాట. పచ్చిగా కూడా మంచి స్వీట్ ఉంటుంది కొత్తపల్లి కొబ్బరి. ఆకు ఏంటంటే కొంచెం డార్క్గా ముదిరినట్టుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఈ కొత్తపల్లి కొబ్బరికి. అండ్ వీటితో పాటు ఇంకా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇక్కడ చూడండి ఇది రాస్తున్నారు చూద్దాం. బట్ కాకపోతే అక్కడ ట్యాగ్ అంతా నార్మల్ ట్యాగ్. ఇవేమో నీలం కాయలు అనమాట. ఈ నీలం గురించి చెప్పాలి అంటే దీని తోలు చాలా పలచంగా ఉంటుందన్నమాట. చేతితో లాగినా కానీ తోలు అలా సైడ్కి వచ్చేస్తుంది, అంత పలచంగా ఉంటుంది. గుజ్జు ఎక్కువగా ఉంటుంది. ముట్టు కూడా అంటే లోపల ఆ ముట్టు ఉంటుంది కదా, అదైతే మాత్రం చాలా చిన్నదిగా ఉంటుంది. సో అదనమాట దీని స్పెషల్ అయితే మాత్రం. పండు అయితే మంచిగా స్వీట్గా ఉంటుంది, బట్ పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే కొంచెం పులుపు ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి ఇవన్నీ అవే. ఇప్పుడు మీకు చూపించేటన్ని పెద్ద చెట్లు అనమాట. ఇవి కానీ చిన్న చెట్లు అయితే మాత్రం ఇప్పుడు నేను మీకు చూపించినవి 250. ఇదేమో కలెక్టర్ అంట, అదే తోటాపూరి ఏదో ఉంది ఇక్కడ, కానీ కలెక్టర్ మామిడి అంటే ఐడియా ఉంటుంది, అదే అంటుకాయలు అంటాం కదా ఆ టైప్లో ఉంటుందన్నమాట. ఇవి కూడా మనకి 250 రూపీస్ పడుతుంది. ఇందాక మనం చూపించిన 13 సైజ్ బ్యాగ్ అయితే మాత్రం ఇవి 21 సైజు కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇవి చూడండి అది అప్పుడే పూత కూడా వచ్చేసింది. ఆల్రెడీ ఇప్పుడు సీజన్ కాదు, అయినా సరే మళ్ళీ సీజన్లో అప్పుడే మళ్ళీ కాపు కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి ఇవన్నీ కూడా కలెక్టరే. ముందు చూసి షాక్ అయినా కలెక్టర్ ఏంటి అని. సో తర్వాత వాటిని గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు ఇవి అంటు మామిడి లాగానే ఉన్నాయి. మరి అవో కాదో అని ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఇదేమో బస్తర్ మామిడి అంట. చూడండి, ఇది కూడా మంచి స్వీట్ రకం, చాలా బాగుంటుందంట. ఇదిగోండి దీని ఆకులు చూడండి ఎలా ఉంటాయో. మిగతా చెట్లతో కంపేర్ చేస్తే అసలుకి ఇది కొంచెం ముడతలు ముడతలుగా ఏదో జబ్బు వచ్చినట్టు ఎలా ఉంటుందో జబ్బు వచ్చిన చెట్టులాగా కనిపిస్తుంది. బట్ మంచి హెల్తీగా ఉంటుంది. ఇది కూడా మనకి 365 డేస్ కాపు వస్తుందంట ఈ బస్తర్ మామిడి అనేది. ఆల్రెడీ మళ్ళీ పూత కూడా స్టార్ట్ అయిపోయింది, మీరు చూసే ఉంటారు. ఇదిగోండి ఆల్రెడీ స్టార్ట్ అయింది అనమాట. ఇది ఇంకా 365 డేస్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటుందని చెప్పేసి వీళ్ళు ఎక్కడ ఉండేటువంటి ఓనర్ వీళ్ళు అయితే చెప్తున్నారు అనమాట. వీళ్ళ యొక్క ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారు, చూపిస్తాను అది కూడా. ఇది వచ్చేసి ఆమ్రపాలి అంట. నేను ముందు చూసి మన కలెక్టర్ ఉంటారు కదా, తెలంగాణ కలెక్టరు, ఆమెమో అనుకున్నాను. బట్ దీని పేరే వచ్చేసి ఆమ్రపాలి అంట. ఇది కూడా మనకి 365 డేసే అనమాట, కంటిన్యూస్గా వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట చెట్టు. ఇది కొంచెం రిమైనింగ్ వాటితో కంపేర్ చేస్తే కొంచెం పలచంగా కనిపిస్తూ ఉంటుంది. దీనికి కాయలు కూడా కాస్త చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇదనమాట ఆమ్రపాలి. ఇది కూడా మంచి స్వీట్ రకమే. అండ్ 365 డేస్ వస్తుందంట, అందుకని ఎప్పుడు కూడా కాపు ఉంది. యాక్చువల్గా సీజన్ కాదు, సమ్మర్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది. బట్ ఇంకా మనకి కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఇటువంటి వెరైటీలు మనం ఇంట్లో వేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేయొచ్చు. ఇదేమో జలాలంట. దేనికి పేరు పెట్టారని వాళ్ళు అడిగితే ఏం చెప్పారు అంటే దీంట్లో ఎక్కువగా ఆ రసం అనేది ఎక్కువ ఉంటుందంట. అదే జలం అంటాం కదా, వాటరింగ్, ఆ రసం అనేది ఎక్కువ ఉండటం వల్ల దీనికి జలాలు అనే పేరు పెట్టారనేసి వీళ్ళైతే అంటున్నారు. అది ఎంతవరకు నిజమో మనకి తెలియదు, బట్ అందరూ ఇదే చెప్తున్నారు అనమాట. సో ఇటువంటి రేర్ వెరైటీస్ ఎప్పుడు పల్లి చెట్లు లేదంటే పునరసే కాకుండా ఇటువంటి రేర్ వెరైటీస్ ఈ జలాలు కానీ కలెక్టర్ కానీ ఇవన్నీ కూడా మనకి 250 పడుతుంది. బట్ ఆ కలెక్టర్ చెట్టు అది కూడా 250. మనం ఈ బస్తర్ మామిడి చూసాం కదా, ఆ బస్తర్ మామిడి ఎందుకో నాకు ఆన్లైన్లో 3000 4000 చూపిస్తున్నారు. ఇది తెల్ల గులాబీ అనేది దీని ట్యాగ్ కాదు, నేను ముందు చూశాను, అదే అంటే నార్మల్గా చూపిద్దామని తీశాను. బట్ కాకపోతే అది చూసి వాళ్ళని అడిగితే అది వేరే వాళ్ళ ట్యాగ్ దీనికి గుచ్చిపెట్టారంట. ఇదేమో హైదర్ సాహెబ్ దీని పేరు. చాలా వింత వింతగా ఉన్నాయి పేర్లు మరి. ఇదిగోండి ఇది కూడా స్వీట్ వెరైటీనే, ఇదేమి పులుపు వెరైటీ కాదు, ఇది కూడా స్వీట్ వెరైటీయే. చాలా బాగున్నాయి చూడండి. ఆ బస్తర్ మామిడి మాత్రమే ఎందుకో నాకు అర్థం కాలేదు, చిన్న ప్లాంట్ కూడా 3000 4000 చూపిస్తుంది. బట్ ఎక్కడైతే మాత్రం 350 రూపీస్ చెప్తున్నారు వీళ్ళైతే మాత్రం. ఇదిగోండి ఇవన్నీ కూడా అది ఆ హైదర్ సాహెబ్ ఉంది కదా, దాని రకం అనమాట ఇవన్నీ కూడా. అలానే ఇది చూడండి పంచదార కనికం. ఇంకా మీకు పేరులోనే అర్థమైపోయి ఉంటుంది ఎందుకు ఈ పంచదార కనికం అనే పేరు అనేది. దీని యొక్క టేస్ట్ ఏదైతే ఉందో మనం చక్కెర తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇది చూడండి పండర్ గల్తీ అంట. అసలుకి పేరేమీ లేదు, నేను పండర్ గల్తీ అది గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చింది యాక్చువల్గా. ఇదిగోండి ఇలా ఉంటాయి ఫ్రూట్స్, పక్కన ఇచ్చాను చూడండి. ఆ టైప్లో ఫ్రూటింగ్ అయితే ఉంటుందన్నమాట. చెట్టు చూడండి ఎలా ఉందో.
నేను ఆకులు కూడా అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఇవి మనం ఐడెంటిఫై చేయాలి, ఇది ఈ చెట్టు, ఇది వేరే వేరే చెట్టు అని మనకు తెలియాలి అంటే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎందుకంటే కొన్ని చెట్లు చాలా డిఫరెంట్గా అంటే సేమ్గా సిమిలారిటీగా ఉంటాయన్నమాట. అండ్ మనకి పొనారస్ కానీ లేదంటే పల్లి చెట్లు ఇవి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, బట్ ఇవి కొంచెం టైం పడుతుంది అనమాట. అండ్ ఇవేమో ఆల్ టైమ్ మ్యాంగో, చాలామంది అడుగుతున్నారు కదా all time mango, all time mango అనేసి. ఇదిగోండి ఇదే అనమాట ఆల్ టైమ్ మ్యాంగో. మనకి 365 డేస్ వస్తుంది. 365 డేస్ వచ్చేది ప్రతి చెట్టు కూడా ఆల్ టైమ్ మ్యాంగో. ఆ బస్తా అది ఎందుకు చూసాం కదా బస్తర్ మామిడి, అది కూడా ఆల్ టైమ్ మ్యాంగో టైపే అనమాట. సో ఇప్పుడు మీకు అడ్రస్ కూడా చెప్తున్నా, వీళ్ళు తొందరలోనే ఆన్లైన్ డెలివరీ కూడా చేయబోతున్నారంట. అది కూడా నేను మీకు తొందరలోనే మీకు అప్డేట్ ఇస్తాను. సో ఈ లోపు అయితే అక్కడ అడ్రస్ ఇస్తున్నాను. మీకు ఏమన్నా మొక్కలు బల్క్లో కావాలి అనుకుంటే మాత్రం అక్కడ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, వాళ్ళతో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, మీరు మీకు క్లారిటీ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇవి ఆల్ టైమ్ మ్యాంగో యొక్క కాయలు అనమాట. సో మన వీడియో అయితే ఇదేనమాట ఈరోజుకి. వీడియో మీకు ఎలా అనిపించిందో మర్చిపోకుండా నాకు కామెంట్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అండ్ మీ ఫీడ్బ్యాక్ నాకు మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా మంచి వీడియోలు రాబోతున్నాయి. మీరు అడిగినటువంటి ఫేమస్ నర్సరీలు కూడా నేను వీడియో తీస్తున్నాను, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సత్యసాయి కావచ్చు, అదేవిధంగా పల్లం వెంకన్న నర్సరీ కావచ్చు, ఇవన్నీ చూపిస్తాను అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి ఆ నర్సరీ అడ్రస్ అనమాట. Until then bye bye.